నేను మాట్లాడి మూడు కాలేదు.
రేపు రఘునాథపాలెం మండలం
పబ్లిక్ కోసం ఉన్నాడు, మన ఎమ్మెల్యే ఉన్నాడు.
బాలపేట దగ్గర మెడికల్ కాలేజీ 9 గంటలకు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. రేపు శంకుస్థాపన.
నగరాధ్యక్షుడు
బాలపేట
ఇవాళ మంత్రి గారు తప్పు చేసిండు.
బాలపేట బైపాస్.
డీసీసీ మేము నగరాధ్యక్షుడు పార్టీ కోసం నానా కష్టాలు పెట్టి కోట్లు ఖర్చు పెట్టాం. ఏం మాట్లాడదాం? ఇవాళ వచ్చి మంత్రి మంత్రి ఇష్టం చేస్తాడే ఆయన మంత్రి గారు ఇష్టమా? ఆయన మాట్లాడుతూ వెళ్ళిపోతాడు. ఎవరు మాట్లాడొద్దా? ఆయన మాట్లాడే దెంగేస్తాడు పబ్లిక్ అంతా. ఆయన స్టైలే అది. ఇప్పుడు ఆయన స్టైలే అది. మంత్రి మాట్లాడుతూ వెళ్ళిపోతాడు, ఎవరిని మాట్లాడలేదు. ఆయన ఒక్కట పార్టీ నిన్న కాదు మొన్న మా పార్టీలు వచ్చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. పార్టీ కోసం పనిచేసినాడు.
కెమెరాలు ఆపండి.
మా పార్టీకి వచ్చినాం. ఏం చెప్తున్నాడు? మేము సీట్ త్యాగం చేసినాం అని నగర అధ్యక్షుడు మాట్లాడే టైం కదా, ప్రోటోకాల్ మెయింటైన్ కదా. నేను లీస్ట్లో ఇన్వాల్వ్ అయ్యాను.